హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో రోటి పచ్చడి టేస్ట్తో దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వేసుకునేది మిక్సీ జార్లో అయినా రోటి పచ్చడి ఉన్నంత టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజ్ దోసకాయల్ని రెండు తీసుకున్నాను. మీరు పెద్ద సైజు అయినా తీసుకోవచ్చు. దోసకాయకి పైన తొక్క మొత్తం కూడా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. విత్తనాలు ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే తీసేసేయచ్చు. నేనైతే విత్తనాలు వేసుకోవట్లేదు. అందులోకి మూడు మీడియం సైజ్ టొమాటోస్ని కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇరవై వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే మూడు మీడియం సైజ్ టొమాటోస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. టొమాటోస్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో పల్లీలు నువ్వులు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, టొమాటో, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, అలాగే కొంచెం చింతపండు వాటర్ కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ దోసకాయ ముక్కల్ని మొత్తం వేసుకోవట్లేదండి, లాస్ట్లో కొంచెం మిగిలించుకున్నాను. ఇవి మనం తర్వాత పచ్చడిలో కలుపుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు వేసుకున్న దోసకాయ ముక్కల్ని ఒక్కసారి ఒక్క పల్స్ తిప్పుకోండి, సరిపోతుంది. ఎక్కువ వద్దు, జస్ట్ ఒక్క పల్స్ తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, మూడు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిపోయాక ఐదారు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై అయిపోయాక వన్ మీడియం సైజ్ ఆనియన్ని కొంచెం ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఆనియన్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయాక పచ్చడిని కూడా వేసేసుకోండి. వేసేసి అలాగే మిగిలించుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చడి ఏమీ ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ తాలింపులో కలిపేస్తే సరిపోతుంది. అంతే అండి, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుంది మీకు. తప్పకుండా మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.